Hi guys, welcome to my channel RMan. This is RK. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని మోదీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తాజాగా ఆయన ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఈ విషయమై తన అభిప్రాయాలను స్పష్టంగా చెప్పారు. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం వల్ల ఎన్నో సమస్యలు వస్తాయన్నట్లుగా చెప్పారు. అందులో మొదటిది మెట్రో. బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీతో మెట్రోను ఇబ్బందుల్లో పడేస్తున్నారని, ట్రాఫిక్తో పాటుగా పర్యావరణానికి సైతం ప్రమాదమేనని చెప్పుకొచ్చారు మోదీ గారు.
आप एक शहर में मेट्रो बनाते हैं और उसी शहर में चुनाव जीतने के लिए कहते हैं कि हम महिलाओं को बस में फ्री ले जाएंगे। मतलब आपके मेट्रो के 50% पैसेंजर आपने ले लिए, तो मेट्रो वायबल नहीं होगी। अब भविष्य में मेट्रो बनेगी कि नहीं बनेगी, चिंता ये है। आप बस में, इसके कारण क्या हुआ, एक तो ट्रैफिक को भी प्रॉब्लम किया, एनवायरनमेंट को भी प्रॉब्लम किया, आपने मुफ्त का कर दिया और इधर मेट्रो आपने खाली कर दी। अब वो मेट्रो कैसे आगे बढ़ेगी, देश कैसे आगे बढ़ेगा?
యాక్చువల్లీ మొదటగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఢిల్లీలో కేజ్రీవాల్ ఇచ్చారు. ఆయనకు మహిళలు పట్టం కట్టారు. ఈ పథకాన్ని ఢిల్లీలో అమలు చేస్తున్నారు కూడా. తర్వాత ఆ పథకాన్ని కాంగ్రెస్ అందుకుంది. కర్ణాటక, తెలంగాణలో హామీ ఇచ్చి విజయం సాధించింది. ఇప్పుడు ఏపీలో ఎన్డీఏ కూటమి Janasena party, Telugu Desam party and BJP party అందుకుంది. బీజేపీతో కూటమి కట్టకముందే టీడీపీ సూపర్ 6 హామీలలో ప్రకటించింది ఈ ఉచిత బస్సు ప్రయాణం. అందులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉంది. తర్వాత బీజేపీ కూటమిలో చేరింది. కానీ ఈ పథకంపై మాత్రం ఎలాంటి వ్యతిరేకత వ్యక్తం చేయలేదు. అసలు ఏపీ మేనిఫెస్టోతో బీజేపీకి సంబంధం లేదని చెప్పుకుంది. అది టీడీపీ జనసేన మేనిఫెస్టో మాత్రమేనని చంద్రబాబు కూడా స్పష్టం చేశారు, స్పష్టంగా చెప్పారు. అయితే మోడీ అభ్యంతరాల ప్రకారం చూస్తే ఆయన పూర్తిగా మెట్రో నగరాల గురించే మాట్లాడారు. అది కూడా మెట్రోలు ఉన్న మెట్రో నగరాల గురించే. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ ఇలాంటి మెట్రో నగరాలపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఏపీలో మెట్రో పిల్లర్ కూడా పడలేదు కాబట్టి ఏపీలో ఎన్డీఏ కూటమి పథకంపై ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేయలేదని అనుకోవచ్చు. ఇక మోడీ గారి వ్యాఖ్యల్లో ఒకంత నిజం ఉన్నప్పటికీ నిజానికి ఫ్రీ బస్ జర్నీ స్కీమ్ వలన మెట్రోలలో లేడీ ప్యాసింజర్ల సంఖ్య తగ్గలేదు. లేడీ కంపార్ట్మెంట్లు అన్నీ కిక్కిరిసి కనిపిస్తున్నాయి. పైగా అదనంగా బోగీల సంఖ్య పెంచాలని డిమాండ్లు కూడా వస్తున్నాయి. ఫ్రీ బస్ సర్వీస్ అనేది దిగువ మధ్యతరగతులలో ఉండే మహిళలకి, అందులోనూ లాంగ్ జర్నీ చేసే మహిళలకి చాలా మేలు చేస్తుంది. మెట్రో అనేది నగరాలకు పరిమితమైన మెట్రోలలో ప్రయాణించే వారు 90% ఎంప్లాయీసే, చదువుకున్న వాళ్ళే ఉన్నారు. వారు ఫ్రీ బస్ ఉన్నా ఎక్కే పరిస్థితి లేదు. ఎందుకంటే మెట్రో నగరాలలో మనకు ట్రాఫిక్ గురించి తెలుసు. వాళ్ళు త్వరగా ఆఫీసులకు వెళ్ళడానికి మెట్రోనే ఎక్కుతారు. వాళ్ళే కాదు, సామాన్యులు కూడా ఈ ట్రాఫిక్ నుండి తప్పించుకునేందుకు మెట్రోనే ఉపయోగించుకుంటారు. కాబట్టి మోడీ గారు దిగులు చెందాల్సిన అవసరం లేదని అనిపిస్తోంది. ఫ్రీ బస్ జర్నీ స్కీమ్ పై మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీ, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో అమలు అవుతున్న ఈ స్కీము అక్కడి మహిళలను ఆకట్టుకునేందుకు ఈ పథకం తీసుకొచ్చినా అది ఎంతో మందికి లబ్ధి చేకూరుతోంది.
ఈ ఫ్రీ బస్ స్కీమ్ వలన మెట్రోకి నష్టం వాటిల్లదు, కానీ ఆర్టీసీకి మాత్రం చాలా పెద్ద నష్టం అని చెప్పవచ్చు. ఏపీఎస్ఆర్టీసీ కానీ టీఎస్ఆర్టీసీ కానీ ఏదైనా కానీ ఇప్పటికే నష్టాల్లో ఉన్న ఆర్టీసీని ఈ ఫ్రీ బస్ పథకం వలన ఇంకా నష్టాలు చూసే అవకాశం ఉంది. ఈ ఫ్రీ బస్ పథకం వల్ల ఆటో కార్మికులు, డైలీ ఆటో తోలుకునే ఆటో కార్మికులు కూడా ఉపాధి కోల్పోతున్నారు. మరి వీటిని ప్రభుత్వాలు ఎలా గట్టెక్కిస్తాయో చూడాలి.